రేపే somavaram, ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి pournami. సోమవారంతో ఆషాఢ మాసంలో కలిసి వచ్చిన ఈ పౌర్ణమినే గురు pournami అంటూ ఉంటారు. గురు pournami అనేది పవిత్రమైనది. ముఖ్యంగా గురు pournami రోజు గురువులను పూజించాలి అని, గురువుల యొక్క ఆశీస్సులను పొందాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ రోజున అంటే గురు pournami రోజున పెద్దల ఆశీర్వాదాలు పొందడం వల్ల పిల్లల బుద్ధి, జ్ఞానం, మనోధైర్యం పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. గురువులు అంటే దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము. ఈ ప్రపంచంలో అందరికీ మొదటి గురువు తల్లి అయితే, తల్లి తరువాత గురువు మనకు జ్ఞాన బోధాలను చెప్పి మనల్ని మంచి మార్గం వైపు నడిపించే గురువు. అదేవిధంగా మనం ఏ స్థాయిలో ఎంత ఎత్తుకు ఎదిగినా సరే అదంతా కూడా మన గురువులు మనకు నేర్పించిన గురు బోధన వల్లే. అందుకే ఈ గురు pournami రోజున ముఖ్యంగా ఏ శిశువు కూడా గురువుని మర్చిపోకుండా మనకు మన స్తోమతకి తగినట్టుగా మన దగ్గర ఉన్నంత దాంట్లో గురువుని మనకు తెలిసిన విధంగా మర్యాదలు చేసి మన గురువుకి గురుదక్షిణగా ఇచ్చి వారి యొక్క ఆశీస్సులను పొందాలి అని శాస్త్రం చెబుతుంది. అలా పొందితే గురువుల యొక్క ఆనందంతో పాటు వారి యొక్క ఆశీస్సులు కూడా మనకు ఎల్లప్పుడూ మన వెంటే ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ గురు pournami రోజున snanam chese నీటిలో ఏ ఒక్కటి వేసుకొని చేస్తే కోటి janmala దరిద్ర బాధలు పీడలు అన్నీ తొలగిపోయి మనకు జన్మ జన్మాల పాపాలు దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. సహజంగా చాలామందికి ఎన్నో రకాల బాధలు అనేవి ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా మన జీవితంలో భరించలేని కష్టాలుగా మారుతూ ఉంటాయి. మరి ఈ కష్టాలన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే మన జాతకంలో గురుబలం కరెక్ట్గా లేకపోతే, నీచ స్థాయిలో గురుబలం అనేది ఉంటే గనక మన జాతకం అనేది మనకు అనుకూలంగా ఉండదు. అందులో అన్ని రకాల సమస్యలు, ప్రాబ్లమ్సే ఉంటాయి. మరి జాతక దోషాలను తొలగించుకోవాలి అంటే ఈ గురు pournami రోజున snanam chese నీటిలో ఈ ఒక్కటి వేసుకోండి. సహజంగా స్నానానికి భారతదేశంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. snanam అనేది ఓన్లీ దేహ శుద్ధినే కాకుండా మనసుని కూడా శుద్ధి చేస్తుంది. స్నానంలో కలిపే కొన్ని వస్తువులు అనేవి శరీరం పైన ఉన్నటువంటి మలినాలను తొలగించడమే కాకుండా మన జాతకంలో ఉండే దోషాలను కూడా తొలగిస్తుంది. snanam అనేది జాతకపరంగా ఎన్నో రకాలుగా ఉంటుంది. మంగళ snanam, సుమంగళి snanam అని చాలా రకాల స్నానాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి స్నానానికి ఒక్కొక్క రకమైనటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. snanam అనేది మంగళ snanam చాలా పవిత్రమైనది. ఈ మంగళ snanam అనేది ఏదైనా శుభకార్యాలు జరిపించేటప్పుడు చేస్తూ ఉంటారు.
అయితే ఈ మంగళ స్నానం చేయడం వల్ల మనం చేసే ప్రతి పనిలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి మనం చేపట్టిన ప్రతి పనిలో విజయం కలుగుతుంది, ఆటంకం లేకుండా ఉంటుంది. కొన్నిసార్లు మనకు రావలసినటువంటి డబ్బు రాకుండా ఏదో ఒక కారణంతో ఆగిపోతూ ఉంటుంది. మరికొన్నిసార్లు మనం కష్టపడి సంపాదించిన దానికి సరి అయిన ఫలితం అనేది రాకుండా ఉంటుంది. అంతేకాకుండా డబ్బు అనేది ఇలా వచ్చి అలా ఖర్చయిపోతూ ఉంటుంది. ఇవ ఇవన్నీ జరగడానికి మన జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కారణం. మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మన కంటికి కనిపించదు, కానీ మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. మరి అలాంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఈ గురు pournami రోజున snanam chese nitilo ఈ ఒక్కటి వేసుకోవాలి. snanam chese nitilo ఇవి వేసుకోవడం వల్ల దేహశుద్ధి, మనశ్శాంతి, మనసులో ఉన్నటువంటి మలి మలినాలు కూడా తొలగిపోయి మన చుట్టూ ఉన్నటువంటి దరిద్రాలు, పాపాలు కూడా తొలగిపోతాయి. నరదృష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. సమస్యలన్నీ తొలగిపోయి దైవానుగ్రహం కలుగుతుంది. సహజంగా లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి కూడా ప్రతి మహిళ ప్రతి శుక్రవారం ఇలాంటి snanam చేస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ఎన్ని దరిద్ర బాధలు, పీడలు అనుభవిస్తున్న వారైనా సరే ఈ ఆషాఢ pournami రోజున snanam chese నీటిలో ఈ ఒక్కటి వేసుకోండి. మీరు నమ్మలేని అదృష్టయోగం పడుతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, కనక వర్షం కురుస్తుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, మనకు డబ్బు అనేది పొదుపవుతుంది. అనవసరమైన ఖర్చులన్నీ మన వెంటే ఉంటూ ఉంటాయి. కొన్నిసార్లు మనకు తెలియకుండానే డబ్బుని అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటాము. అలాంటి వృధా ఖర్చులు తగ్గిపోతూ ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షం మన పైన ఉంది అంటే చాలు, వృధా ఖర్చులు తగ్గిపోయి ధనం అనేది పొదుపవుతూ సంపాదించే మార్గాలు అనేక రకాలుగా తెరుచుకుంటూ ఆగిపోయినటువంటి పనులు ముందుకు వస్తూ ఉంటాయి. మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అంటే మనం మట్టి పట్టిన అది బంగారంగా మారుతూ ఉంటుంది. కొన్నిసార్లు మన లక్కుని అంటే మన అదృష్టాన్ని పరీక్షించుకోవాలి అని చేసే చిన్న చిన్న ప్రయత్నాలు కూడా అవి ఆకాశానికి మనల్ని ఎత్తేస్తూ ఉంటాయి. అలాంటి రాజయోగం మీ జీవితంలో కూడా పట్టాలి అంటే రేపు గురు pournami రోజున మర్చిపోకుండా నీటిలో ఈ ఒక్కటి వేసుకొని snanam చేయండి, సరిపోతుంది. మరి ఆ ఒక్కటి ఏంటో ఇప్పుడు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.
రేపు గురు పౌర్ణమి సోమవారం ఆషాఢ మాసంలో వచ్చిన సందర్భంగా snanam chese nitilo ఒక చిటికెడు పసుపుని వేసుకోండి. పసుపు అనేది ఆరోగ్యానికి ఎంతో మేలుని చేస్తుంది. పసుపు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా మనకు ఆయుర్వేద పరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది అని నిరూపించబడినది. పసుపు యాంటీబయోటిక్, అంతేకాకుండా మంగళప్రదమైనది. యాంటీబయోటిక్ అంటే మన శరీరం పైన ఉన్నటువంటి చిన్న చిన్న మన శరీరానికి హాని చేసే క్రిములు, బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఆ చెడు బ్యాక్టీరియా మొత్తం కూడా నాశనం అయిపోతుంది. శరీరంపై ఉన్న చిన్న చిన్న పులిపిర్లు, దద్దుర్లు వంటి వాటిని కూడా తొలగించి శరీరాన్ని ఎంతో మెరిసే విధంగా అందాన్ని పెంచుతుంది. అదేవిధంగా అందులో కొన్ని గులాబీ రేకులను కూడా వేసుకోండి. ఈ గులాబీ రేకులు మంచి సువాసనతో పాటు శరీరానికి కాంతిని కూడా ఇస్తాయి. ఇక పసుపు, గులాబీ రేకులు రెండూ కలిస్తే మన శరీరం అందంగా మెరుస్తుంది. మన శరీరంలో ఉన్నటువంటి దిష్టి దోషాలు తొలగిపోయి లక్ష్మి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. పసుపు అన్న ఎరుపు రంగు పుష్పాలు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే గురు పౌర్ణమి రోజున పసుపు అలానే గులాబీ రేకులను వేసుకొని snanam చేయడం వల్ల daridram అలానే నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాకుండా గురు పౌర్ణమి రోజున గురువులను పూజించడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా వేసుకోమన్నాం కదా అని పసుపుని ఎక్కువగా గుప్పెడు గుప్పెడు కాకుండా చిటికెడు మాత్రమే వేసుకోండి. అంతేకాకుండా అందులో కొంచెం అంటే ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా కలుపుకొని snanam చేస్తే ఎన్ని జన్మాల దరిద్రాలు తెలిసి తెలియక చేసిన పాపం కూడా తొలగిపోయి మీరు మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళతారు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా అవుతాయి. మీరు ఎక్కువగా కష్టాల్లో ఉన్నవారు ఖచ్చితంగా రేపు గురు పౌర్ణమి రోజున ఉప్పు, పసుపు, గులాబీ రేకులను వేసుకుని snanam చేయండి. ఆడవారు అయితే ఒంటికి కూడా పసుపుని రాసుకొని snanam చేస్తే ఇంకా చాలా మంచిది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మీకున్నటువంటి సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ జీవితంలో లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆనందంగా ఉండగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.